బాలయ్యకి పద్మభూషణ్ అవార్డు వచ్చిన విధంగా మనందరం చూసుకుంటే ఒక విధంగా గర్వకారణం అనే చెప్పుకోవచ్చు. కానీ అదే దానికి సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆయనకి కంగ్రాచులేషన్ చేస్తున్నట్టుగా ప్రజెంట్ న్యూస్ పేపర్స్ అన్నింటిలో దీని గురించే వచ్చింది. అయితే అందులో ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, అదేవిధంగా ఎన్టీఆర్ వాళ్ళ అమ్మ పేరు లేదు అనేది ప్రజెంట్ అటు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంచెం అయితే అగ్రెసివ్గా ఉన్నారు. ఎందుకు ఇంత దూరం పెడుతున్నారు? అదే కాకుండా మన అన్స్టాపబుల్ అదే అయింది. ఒకనొక టైంలో ఎన్టీఆర్ గారికి సంబంధించి ఆయన కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో ఆయన జయంతి సందర్భంగా అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఇదే విధంగా ఆయన ఫ్లెక్సీ ఉంటే అన్ని తొలగించడం, ప్రతిసారి ఎందుకు ఎన్టీఆర్ పైన నెగిటివిటీ?
సో ఏంటంటే ఎన్టీఆర్ పైన నెగిటివిటీకి కారణం 100 out of 150% వాళ్ళ ఫ్యాన్సే. ఖచ్చితంగా ఆయనకి ఎగ్జిస్టెన్స్ లేని అంటే ఇక్కడ అవసరం లేని చోట కూడా ఆయన పేరు తీసుకొచ్చి ఆయన పేరు ఎందుకు లేదు అని అడగడం వాళ్ళ ఫస్ట్ తప్పు. సో అది ఎన్టీఆర్ గారు ఎప్పుడూ కోరుకోరు. ఖచ్చితంగా ఆయన ఇఫ్ ఏదన్నా స్పందించాలి అంటే ఆ సోషల్ మీడియా వేదిక ద్వారా ఖచ్చితంగా స్పందిస్తారు. ఏదైనా వీడియో పెట్టడం కానీ ఒక మెసేజ్ ఇవ్వడం కానీ. సో ఖచ్చితంగా ఆయన చెప్పింది అర్థం చేసుకుని వెళ్ళిపోవడం మేలు కదా. సో వాళ్ళ ఫ్యామిలీలో అంతా బాగుందా లేదా, వాళ్ళకి వాళ్ళకి అందరూ బాగున్నారా లేదా, ఎందుకంటే అన్ని ఫంక్షన్స్కి వాళ్ళు అటెండ్ అవుతారు ఖచ్చితంగా. సో వెళ్ళి ఇప్పుడు ఎవరో దూరం పెట్టారు, పలానా హీరోనే దూరం పెట్టాడు, పలానా ఫ్యామిలీ దూరం పెట్టిందని ఏం లేదు. వాళ్ళు వాళ్ళు అయితే బాగానే ఉంటారు ఫ్యామిలీ అంతా. ఈ చూసే కోణం ఏదైతే ఉందో, ఇప్పుడు ఎవరో ఒక మాట కవ్విస్తానికి అంటారు, ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి పడట్లేదు balakrishna గారు ఎన్టీఆర్, అది పట్టుకుని ఎంతసేపు ఇటు అయితే బాలయ్య గారిని ట్రాల్ చేయడం, లేదంటే అదర్ హీరోని ట్రాల్ చేయడం. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఏమవుతున్నారంటే హీరోని డిఫేమ్ చేయడానికే చూస్తున్నారు.
మాకు ఇంటి పేరు లేదు అంతే.
ప్రతిరోజు లెగిసిన దగ్గర నుంచి కూడా సోషల్ మీడియాలో హీరోని తిట్టించాలి ఏదో ఒక
అంటే అదేదో వేరే ఫ్యాన్స్ వీళ్ళపైన చేయడం కాదు, వీళ్ళే స్వతహా చేసుకుంటున్నారు.
వీళ్ళే ఎక్కడో చోట అది ఎగ్జిస్టెన్స్ కావాలి అని అడిగి, అంటే హీరో గారు కోరుకోరు అది. ఆయనకి ఎంత ఉందనేది ఆయనకు తెలుసు, ఎట్లా వెళ్తే ఎట్లా రిసీవ్ చేసుకుంటారని ఆయనకు తెలుసు, ఆ పిఆర్ మేనేజ్మెంట్ అంతా ఆయనకు తెలుసు. ఆయన ఏం తక్కువ కాదు, ఆయనకు ఉండేది ఆయనకు ఉంది. బట్ ఏంటంటే ఇట్లా లేదు అని లేని దాన్ని కోరుకుని వాళ్ళు హీరోని డిఫేమ్ చేయడం తప్ప వాళ్ళు కొత్తగా చేసేది ఏం లేదు. మళ్ళీ ఇక్కడ ఈ విషెస్లో ఆయన పేరు లేదు అంటే ఇక్కడ క్లారిటీగా మీరు చూడాల్సింది ఏంటంటే నందమూరి balakrishna గారికి ఎవరైతే సోదర సోదరిమణులు ఉన్నారో, అంటే నందమూరి తారక రామారావు గారికి ఎవరైతే తోబుట్టువులు, ఈయన balakrishna గారి తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్స్ పేర్లు మాత్రమే అక్కడ వేశారు. అండ్ balakrishna గారి వైఫ్ వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అయితే వాళ్ళ కూతురు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళ అల్లుళ్ళ పేర్లు వేశారు తప్ప ఇంకా వేరే ఏ ఇతర అన్నదమ్ముళ్ళ పిల్లల పేర్లు కానీ ఎక్కడ వేయలేదు. అలా వేస్తే ఇప్పుడు తారకరత్న గారి పేరు వేయాలి, ఇంకా చైతన్య కృష్ణ గారి పేరు వేయాలి, ఇంతమంది ఎవరైతే ఫ్యామిలీలో పిల్లలు సన్స్ అండ్ డాటర్స్ ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా వేయాలి. సో అవన్నీ పెట్టుకోవాలి. జస్ట్ ఈయన సోదర సోదరిమణులు విషెస్ చెప్పారు, మా అన్నయ్యకో మా తమ్ముడికో ఈ పద్మభూషణ్ వచ్చింది, గర్వంగా ఉంది. అలానే వాళ్ళ పిల్లల పేర్లు, balakrishna గారి పిల్లలైన మోక్షజ్ఞ, తేజస్విని, ఆవిడ పెద్ద లోకేష్ గారు, ఆవిడ పేరేంటి,
మోక్షజ్ఞ, పురంధేశ్వరి
పురంధేశ్వరి గారు, నారా
బ్రాహ్మిణి మరియు
బ్రాహ్మణి గారి పేరు, తేజస్విని గారి పేరు, మోక్షజ్ఞ పేరు మాత్రం వేశారు. అండ్ వాళ్ళకి ఆ పెళ్ళయింది కాబట్టి హస్బెండ్స్ పేర్లు కూడా వేశారనమాట. సో అంతకు మించి దాంట్లో మాట్లాడుకోవాల్సిన పనేమీ లేదు. ఈయన పేరు వేయలేదని బాధపడాల్సిన సిచ్యువేషన్ కూడా లేదు. అండ్ హరికృష్ణ గారి పేరు వేసి ఆయన భార్య అయిన నందమూరి లక్ష్మి గారి పేరు వేశారనమాట.
లక్ష్మి
సో ఇంకా దీని గురించి వాళ్ళ ఫ్యామిలీకి లేని ఇష్యూ మీరు ఏదేదో పర్సనల్గా తీసుకుని మీరేదో సినిమా పుష్ప సినిమాని లైవ్లో ఊహించుకుని మాకింత అన్యాయం జరిగింది, మా హీరో ఇంటి పేరు లేదు, ఇవన్నీ కూడా మీరు సెల్ఫ్ డిఫేమ్ చేసుకుంటున్నారనమాట.
మాకు ఇంటి పేరు లేదు.
ఇదంతా ఎన్టీఆర్ గారికి మనసులో ఉంటుందేమో కానీ ఆయన చేయాల్సిన, ఆయన ఎదగాల్సిన క్రమంలో ఆయన ఎదుగుతున్నాడు. సో దాన్ని మీరు సినిమాటిక్గా తీసుకుని ఎలివేషన్ వేసుకుని హీరోని అయితే డిఫేమ్ చేయొద్దు ఖచ్చితంగా.